పోయేది అక్కడ ఊడిపోయేది. అయితే అది దృష్టిలో పెట్టుకొని ఆయన దండోరా ఈవెంట్‌లో శివాజీ గారు ఏమన్నారు, మన ఆడ మన కొంతమంది హీరోయిన్‌ల పేర్లు కూడా తీసి వాళ్ళు పద్ధతిగా చీర కట్టుకొని వస్తారు. ఏ ఫంక్షన్‌కైనా నీట్‌గా వస్తారు. అమ్మవారు ఒక ఆదిపరాశక్తిలాగా కనిపిస్తారు ఆడవాళ్ళు అని మాట్లాడుతూ, మాట్లాడుతూ అలాంటి డ్రెస్సులు వేసుకొని రాకండి అని చెప్పేసి సామాన్లు అని చెప్పేసి ఒక ఒక పదం వాడారక్కడ. ఆ పదం వాడే వరకు అందరూ ఫైర్ అయిపోయారు. ఫైర్ అయిపోగానే ఇంకా లేదు ఆహ్, ఇలా మాట్లాడతారు, అలా మాట్లాడతారా లేడీస్ గురించి అని చెప్పేసి మొత్తం అది సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయింది. చాలా వరకు. అది నేను నాకు తెలీదు. నిన్న నైట్ నేను చూసాను. మా ఫ్రెండు ఇది చూసావా అంటే నేను లేదా అంటే వాళ్ళ ఇంట్లో పోయేసి టీవీలో చూసిన తర్వాతనే నాకు తెలిసింది. తర్వాత ఆయన సారీ కూడా చెప్పారు.
అవును.
సారీ చెప్పిన తర్వాత ఇప్పుడు అనసూయ పేరు ఆహ్, చిన్మయి అంట ఎవరో ఆమె పేరు ఎక్కడ వాడలా ఆయన. మాట్లాడలేదు.
అవును.
మనం చూసాము. మాట్లాడకుండానే ఈమె అనసూయ ఏమంటుందంటే ఇప్పుడు ఆహ్, డ్రెస్సుల గురించి ఆయన ఆయనకి కొంచెము ఆహ్, వార్నింగ్ ఇవ్వడం, ఇలా మాట్లాడతారు, అలా మాట్లాడతారు అని వార్నింగ్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు బు గుమ్మడికాయ దొంగ భుజాలు తడుముకు అది ఏమో అంటారు కదా సామెత. అలాగే ఆమె ఫీల్ అయిపోతుంది. కానీ ఆమె గోవాకెళ్ళినప్పుడు ఆహ్, ఎక్కడ అది ఇంకో చోటకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆమె డ్రెస్సులు మాత్రం చాలా చాలా గలీజ్‌గా వేసింది. అది చూడ్డానికే ఇబ్బందేసింది. ఆమె యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టినప్పుడు చూసాము. ఎలాంటి డ్రెస్సులంటే చాలా చాలా చండాలమైన డ్రెస్సులు వేసిందామె. మరి దానికేం చెప్పుకోవాలి? ఆ! ఇలా వెయ్యకండి. ఏదైనా ఫంక్షన్స్‌కి వెళ్ళేటప్పుడు కొంచెం చీర కట్టులో గాని, ఒక హాఫ్ శారీలో కూడా వెళ్తారు హీరోయిన్స్. అలా లేకుంటే చుడీదారు, కొన్ని గాగ్రాస్ అవి కూడా ఫుల్ ఉంటాయి. ఏదో అలాగా వెళ్ళండి అని చెప్పి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడారు. తప్పు, ఆయన తప్పే మాట్లాడారు. తర్వాత క్షమాపణలు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఈమె మళ్ళీ ఇన్వాల్వ్ అయిపోయింది. అనసూయను ఈమె చెల్లి.
సో, ఆయన మాట్లాడిన దాంట్లో వన్ పర్సెంట్ తప్పు ఉంది అనుకుందాం.
హ్మ్.
మిగతా నైంటీ నైన్ పర్సెంట్ అయితే కొంచెం పాజిటివ్ అని మాట్లాడిండు. అంటే మన మంచిగా చెప్పిండు, ఎవరిని టార్గెట్ చేయలేదు, ఎవరిని పిన్ పాయింట్ చేయలేదు.
అవును. హ్మ్. ఎవరు?
సో వన్ శివాజీ గారు అంటే అందరు అమ్మాయిల గురించి చెప్పారు, మనం దేవతలాగా చూస్తాం అమ్మాయిలు అని చెప్పేసి అలా కూడా చెప్పారు.
అవునవును. ఆ! చెప్పారు. చెప్పారు.
అది ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్. చెప్పలేదని చెప్పట్లా. చెప్పారు. దేవతలాగా ఒక ఆది పరాశక్తిలాగా కనిపిస్తే చీర కట్టులో ఒక ఆడపిల్ల అని కూడా చెప్పారు. మంచి మంచి వర్డ్సే వాడారు. వాడిన తర్వాత ఇది చెప్పారు కదా! ఇది చెప్పినందువల్ల ఇంకా అందరికి కోపం వచ్చేసి ఫైర్ అయిపోతున్నారు. కానీ వీళ్ళిద్దరికి ఎందుకు వీళ్ళిద్దరే ఎందుకు ఫైర్ అవుతున్నారు మధ్యలో వచ్చి అని చెప్పేసి అర్థం కాలేదు. ఇ- నా ఇంకోటి ఏంటంటే తర్వాత ఆలోచిస్తే ఏమైందంటే ఈ అనసూయ ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది. అందరు రెచ్చిపోయి మాట్లాడి ఇప్పుడు మహిళా కమిషన్కి కంప్లైంట్ చేశారు. శివాజీ గారికి నోటీస్ కూడా పంపించారని చెప్పడం జరిగింది. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు. ఇక్కడికి వస్తేనే నా- చెప్పారు. అది నిజమో అబద్ధమో తెలుసు. కంప్లైంట్ అయితే ఇచ్చారు.